నేను స్మోక్ చేయొద్దు, డ్రింక్ చేయొద్దు అంటాను. ఎందుకో తెలుసా? హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తే ఎంత సఫర్ అవుతారో తెలుసా? నేను హాస్పిటల్లో చూస్తుంటాను. నేను నిన్ను కంట్రోల్లో పెడుతున్నానని నువ్వు అనుకుంటావు, but I really care for you. I love you.
అది కొంచెం అర్జెంట్.
ఏంటంత అర్జెంట్?
చుచ్చు పోయేసి వస్తాను, ఒక్కొక్క నిమిషం.
తర్వాత వెళ్ళు. నేను మాత్రమే సింగిల్గా నించుంటే అసహ్యంగా ఉంటుంది.
ప్లీజ్ స్టెఫీ, ప్లీజ్ ప్లీజ్, అర్జెంటుగా వస్తుంది, నేను పోయేసి వస్తాను ఇప్పుడే. టూ మినిట్స్ వచ్చేసి పక్కన.
ఏ
పద్నాలుగు మండపాలు తిరిగి ఇక్కడికొచ్చి పడ్డాను. దీనికైనా మిమ్మల్ని చంపొచ్చు. కాల్చనా? అప్పుడు నీ పెళ్లి రోజు చచ్చే రోజు ఒకే డేట్ గా నిలిచిపోతుంది.
సార్ సార్ సార్, కన్ను లోపల పెట్టండి, అసలే public place.
Excuse me,
Oh sorry.
ఏం చేస్తున్నారు ఇక్కడ?
వాష్రూమ్.
ఎవరు వీళ్ళంతా?
నేను చెప్తా. వీళ్ళంతా రాకేష్ వాళ్ళ స్కూల్ టీచర్స్. ఆయన బయాలజీ టీచర్, ఆ వెనకాల కంప్యూటర్ టీచర్, ఈయన హెడ్ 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 మాస్టర్.
నమస్తే.
అండ్ ఆవిడ ఆయన కూతురు.
హాయ్. కంప్యూటర్స్ బయాలజీ కూడా చదివారా?
ఫస్ట్ ఇయర్ లో బయాలజీ, సెకండ్ ఇయర్ లో కంప్యూటర్ సైన్స్.
కాలేజ్ లో ఒప్పుకున్నారా?
యాక్చువల్లీ అది ప్రాసెస్ ఒకటి.
స్టేజ్ దగ్గర నిలబడతావా? Just stay there, will come back, will come.
భోంచేసి వెళ్ళండి.
అలాగే.
Come fast.
ఎందుకురా పారిపోయారు?
సారీ సార్, అది కొత్త లింక్ వచ్చింది కదా, అది కూడా డిలీట్ చేద్దామని ట్రై చేస్తుంటే కొంచెం డబ్బులు అరేంజ్ చేద్దామనేసి తొందరగా వచ్చేస్తుంది.
డబ్బా
ఏంటి delete?
Stomach upset. It's okay, fine now. Hello
hello hello hello.
hello
ఏంటి హలో?
పాప ఎన్నిసార్లు హలో అంటారా?
హలో.
పిచ్చోడ్లా బిహేవ్ చేస్తున్నావు.
అరే జాన్సన్ గారు తప్పించుకోరా.
మజాక్ చేస్తున్నావా?
గాడ్ ప్రామిస్ రా.
ఏయ్ జాన్సన్ ఎవర్రా? ఏయ్ జాన్సన్ ఎవరో?
ఒకసారి నీ ఫోన్ ఇవ్వు. ఒకే ఒక కాలు, అర్జెంటు.
జాన్సన్ ఎవర్రా? కాల్ చేస్తాను, ఒక్కొక్కండి.
అంకుల్, అదే డాన్ సార్. సార్ జాన్సన్ స్టెఫీన్ లవ్ చేస్తున్నాడు సార్.
స్టెఫీ పెళ్లి కూతురు కదరా, మరి రాకేష్ ఎందుకు పెళ్లి చేసుకుంటున్నాడు?
సార్ నేను ఫస్ట్ నుంచి చెప్తా క్లియర్ గా, మీకు బాగా అర్థమైంది. జాన్సన్ స్టెఫీన్ ప్రేమిస్తున్నాడు, స్టెఫీ రాకేష్ ని ప్రేమిస్తుంది, రాకేష్ కూడా స్టెఫీని ప్రేమిస్తున్నాడు. రాకేష్ స్టెఫీ వాళ్ళ పెళ్లి చేసుకుంటున్నారు, కానీ అది మీకు ఆల్రెడీ తెలుసు. కానీ మీకు తెలియంది ఏంటంటే జాన్సన్ ఇప్పటికీ స్టెఫీని ప్రేమిస్తున్నాడు. ఎట్లా అట్లా చేసి లాస్ట్ మినిట్ వరకు పెళ్లిని ఆపుదామని వాడు ట్రై చేస్తున్నాడు. <laughs> Is a warrior sir.
ఓ, అనవసరమైన విషయాలు లెందిగా మాట్లాడితే వాడిని చంపుతానో లేదో తెలియదు, కానీ నిన్ను మాత్రం
సారీ సార్, నేను చెప్తే మీకు బాగా అర్థమవుతుందని ట్రై చేశాను.
Nine eight eight four four six three six three six three six తర్వాత
ఈ స్టాప్ కాదు, నెక్స్ట్ స్టాప్.
ఏంట్రా నెక్స్ట్ స్టాప్ నెక్స్ట్ స్టాప్? డబ్బులు కావాలా వద్దా? నేను పోతున్నా ఇప్పుడు.
Not this stop, next stop.
కన్ఫర్మా? షూరా?
Sure.
Okay.
రేయ్ పాప.
హలో, ఏ ప్రద్దానికి నెక్స్ట్ స్టాప్ నెక్స్ట్ స్టాప్ అంటూనే ఉన్నాడు రా. వదిలేసి నేను హ్యాక్ చేయనా?
ఏయ్, ఏ స్టాప్ లో నువ్వు చెప్పు, నేను వస్తున్నా.
సార్ మీ మీ కాల్ ముక్తను వద్దు.
దానికి మీరేమన్నా హెల్ప్ చేయగలరా అని అడగమన్నాను.
Sure.
Sure sure sure, why not why not sure. Photo.
ఆలోచించి చూశాను, కొన్నిసార్లు భయపడో ఎదుటివారిని హర్ట్ చేయొద్దనో అబద్ధాలు చెప్పాల్సి వస్తుంది. నా ఎక్స్ కూడా నేనంటే భయపడే నిజం దాచాడు.
చెప్పా కదరా నీకు, I told you that.
నువ్వు దయచేసి దయచేసి వెళ్ళిపోరా please.
Anyway, happy married life.
Thank you, thanks a lot.
See you.
Thank you.
Thank you thank you.
Six. అయ్యో ఫోన్ తీసుకెళ్ళిపోయారు.
గ్రేట్ ఎస్కేప్, బాగా తప్పించుకున్నావు. దా photo photo photo. Yeah
Congratulations.
Thank you.
వేరే లింక్ ఏమైనా వచ్చి ఉంటే congratulations cancel.
Hi, congratulations. Congratulations మీకు కూడా.
Congrats అండి.
ఎవరు వీళ్ళు?
School teachers, chemistry teacher, ఈయన ఫిజిక్స్ టీచర్, ఆయన బయాలజీ టీచర్, ఈయన హెడ్ మాస్టర్.
ఈ అమ్మాయి ఎవరు?
నా కూతురు, ఆయన కూతురు, ఆయన కూతురు. Photo photo.
Of course, photo. Sure, yeah.
తిరిగి వెళ్ళేటప్పుడు నరేషన్ చూద్దాం.
హనీమూన్ లో నిద్రపోకు.
అది అది రేపు పెళ్లి పెట్టుకొని నేను హెల్ప్ చేస్తున్నాను కదా, అంటే ముందు ఒకసారి నేను హెల్ప్ అడిగినప్పుడు చేయలేదు, దాని తర్వాత ఈయన అడిగినప్పుడు ఇమీడియట్ గా చేసిన కదా, అందుకని he's feeling very sorry.
Sorry boss, నన్ను క్షమించండి.
It's okay రా, నేను నిన్ను మన్ని మన్నించాను మన్నించాను. ఓకే,
మీ గుండె మీద చేసుకుని చెప్పండి.
గుండెల మీద చేసుకున్న చూడు, ఇక్కడ చూడు, మన్నించి.
ఓకే సార్, మీరు ఒక సెల్ఫీ తీసుకోండి. ఆ సెల్ఫీ తీసుకున్న పోజ్ ని నేను క్యాప్చర్ చేస్తా, మస్తు ఉంటది. మేడం మీరు తీయండి. ఓకే.
పోనివ్వు.
అదే అదే ఒకసారి నేను అది
I hate you.
పర్వాలేదు, I love you.
Okay sir, ఇది చూడండి సార్, మస్తుంది కదా.
ఏంటిది
ఏంటి ఏంటిది?
ఈ వీడియో?
ఏ వీడియో?
ఓ ఫస్ట్ ఫస్ట్ ఆ సునీల్ గడు పంపించాడు ఆ వాట్సాప్ కాపీనా?
యా, ఆ వాట్సాప్ కాపీ.
అయ్యయ్యయ్యో, ఒళ్ళంతా కడుక్కొని ముడ్డు మర్చిపోయినట్టు ఊర్లో పాకిందంతా డిలీట్ చేసుకుని సొంత ఫోన్ లో డిలీట్ చేసుకోకుండా కంపు చేసుకున్నాడు. ఛ! ఈ ఫోన్ల వల్లే ప్రాబ్లమ్స్.
అవును, ఈ ఫోన్ల వల్లే ప్రాబ్లమ్స్ అన్ని.
తర్వాత
ఒక్క నిమిషం, ఫోన్ కాల్, ఒక్క నిమిషం, వస్తున్నా వస్తున్నా, ఒక్క నిమిషం. చెప్పమా.
ఎక్కడున్నావు?
ఆ యా, నేను అక్కడికి ఇంకో హాఫ్ అన్ అవర్ లో వస్తా.
ఇప్పుడు ఎక్కడున్నావు?
ఆఫీస్ లో.
అబద్ధం, అబద్ధం చెప్పకు.
లేదు, నేను ఇక్కడ ఆఫీస్ లో మీటింగ్ లో ఉన్నా.
నేను రాకేష్ కి కాల్ చేశాను, నువ్వు ఆఫీస్ లో లేవని చెప్పాడు.
అచ్చా, అలా అన్నాడా? రాకేష్ అబద్ధం చెప్తున్నాడు.
నువ్వు క్రికెట్ ఆడుతున్నావని కూడా చెప్పాడు. అబద్ధం అబద్ధం అబద్ధం, ఎప్పుడు చూసినా అబద్ధం. నువ్వు ఇంకా మారవా?
Hello hello, one second.
ఏం చెప్పినావు బే? ఏం చెప్పినావు వీళ్ళకి? ఏం చెప్పినారా వీళ్ళకి?
అరే నువ్వు మీటింగ్ నుంచి ఎప్పుడు వచ్చినావు? అయిపోయిందా?
అది మీటింగ్ క్యాన్సిల్ అయిందంట.
నువ్వు రే జాక్లిన్ నీకు ఫోన్ చేస్తే నేను ఇక్కడ ఉన్నా అన్న విషయం ఆమె కింద చెప్పినావు.
కాము కంట్రోల్ కాలేకపోయిందిరా, అంతా అయిపోయింది.
ఏంటిరా అయిపోవడం? నాకేం
ముందులేక ఏం చెప్పినావు చెప్పరా.
ఏం చెప్తారా నేను? నేనేం చెప్తా? నైన్టీన్ లాక్స్ ఫార్టీ థౌసండ్ అప్పు టెన్షన్.
దేనికి? దేనికి?
హనీమూన్ ట్రాజడీస్.
హనీమూన్ ట్రాజడీసా?
లీక్.
నాకు డౌట్, ఇంతకీ పెళ్ళైందా లేదా?
అరే ఎర్రి నా పుష్పం, ఇందాక ఫోన్ లో మాట్లాడింది అటు భార్యతోటే, కొంచెం అన్న అర్థం అవుతుందా?
అరే నాకు అసలేం అర్థం కాలే.
ఇంకా అర్థం కాలేదండి నీకు? పెళ్లి జరిగింది ఆడికి షెఫీకి కాదు, మనోడికి చాక్లెట్ కి. మనోడు మొత్తం అంతా తిరగ చెప్పాడు.
అరే పిచ్చి పుచ్చకాయ, ఈ విషయం నీకు ముందే తెలుసు కదా.
అప్లోడ్ చేసింది నేనే కదరా.
ఓ, నేను కూడా ఇంట్లో దొరికిన విషయం అప్పుడప్పుడు చాలా చోట్ల వీడినే హీరోగా చేసి చెప్తుంటారా.
ఆ తర్వాత ఏం జరిగింది?
అడిగాను, ఎందుకు దాచావు?
సారీ, నీకు చెప్తే నువ్వు అర్థం చేసుకోవేమో అని భయపడి దాచాను.
నేనెందుకు అర్థం చేసుకోను?
ఎందుకంటే నువ్వు కొంచెం ఓవర్ సెన్సిటివ్ కాబట్టి, నువ్వు అంత మెచ్యూర్ కాదు కాబట్టి.
నువ్వు మెచ్యూర్, నీకే మెచ్యూరిటీ లేదు.
చూడు, నువ్వు సరిగ్గా అర్థం చేసుకునే దానివైతే నేను నీకు ఎప్పుడో చెప్పుండేవాడిని.
నువ్వు సరిగ్గా చెప్పుంటే నేను ఎప్పుడో అర్థం చేసుకుని ఉండేదాన్ని.
ఫైన్, ఓకే, నువ్వు మెచ్యూర్ కాదు, నేను మెచ్యూర్ కాదు, ఇద్దరం ఒకటేలాగున్నాం. ప్లీజ్ పెళ్లి చేసుకుందాం. I love you. ఆ కళ ఇంకా అలానే ఉంది నీకు. మ్యాగీ నచ్చపోయినా పర్వాలేదే, ఉప్మానో పెసరటో ఆర్డర్ చేసుకుని తిందాం.
నేను స్మోక్ చేయను, డ్రింక్ చేయను, నో గర్ల్స్, నో వీడియోస్. అన్నిటికన్నా ముఖ్యంగా నీ దగ్గర నేను అబద్ధం చెప్పను. నా దగ్గర లేనిది వాడి దగ్గర ఏముంది?
He makes me laugh, అదే అనుకుంటా.
దీంట్లో నీకు తెలుసా మ్యాటర్ ఒకటి ఉన్నది తెలుసారా?
ఆ?
నీకు తెలుసా కింగ్ హ్యాకర్ ఎవర్రా?
Black cat.
అసలైన కింగ్ హ్యాకర్ ఎవరో తెలుసారా నీకు? ఎవరికేమైందిరా చెప్పు.
రే, ఆ రోజు బస్లో కింగ్ హ్యాకర్ ని చూడలేదని అబద్ధం చెప్పాను రా.
ఏంది?
కానీ ఆ రోజే చూశాను రా. ఇక్కడేనా? అలాగే సరే, ఓకే.
ట్రీట్మెంట్ కి ట్వంటీ ల్యాక్స్ అవుతుందన్నారు. నేను చాలా మంది కాల్ చేసి ట్రై చేశాను. ఆ వీడియోని అడ్డంగా పెట్టుకుని డబ్బులు డిమాండ్ చేద్దాం అనుకున్నా, కానీ ఎలా చేయాలో తెలీదు. Then Google. ఎప్పుడో ఒకప్పుడు మీ డౌట్ నా మీదకు వస్తుందని నాకు ముందే తెలుసు. అందుకే ఆ రోజు పెళ్లికొచ్చాను. అక్కడి నుంచే వీడి కింగ్ హ్యాకర్లా కాల్ చేశాను.
ఏదో ఒక రోజు కాము నన్ను అడుగుతాడు కదరా కింగ్ హ్యాకర్ ఎవరని. వడ్డు వయసే కామ్.
వాడో పీచి మిఠాయి గడరా, ఎవడో తింగరోని ఫోటో చూపి నమ్మేస్తున్నాడు. It's okay.
ద్రోహి. నైన్టీన్ లాక్స్ ఫార్టీ థౌసండ్ రా. నేను ఇప్పటికి కూడా ఇన్స్టాల్మెంట్ కడుతున్నా తెలుసా?
బాస్, ఆ వీడియో ఉందా చూడొచ్చా?
ఏ
వీడియో వీడియో అంటే ఏంట్రా బాబు, ప్రపంచం మొత్తం నాశనం అయిపోయినా నీకు మాత్రం వీడియోనే కావాలి.
బాస్ ఉందా?
ఏ
చూపిస్తారా?
ఆ వీడియో నేను ఆల్రెడీ చూసేసాను.
దగ్గర ఎందుకుంది? ఏ చూపి చూపి నో, అవసరం లేదు, చూడటం అవసరమా?